Welcome to Politikos. Plastic వాడకాన్ని నివారించడంలో భాగంగా విశాఖలో జేడీ ఫౌండేషన్ ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. సో అందులో భాగంగా plastic వల్ల ఎటువంటి నష్టాలు జరుగుతాయనే విషయాలను విద్యార్థులకు అలాగే నగరవాసులకు తెలిసే విధంగా ప్రత్యేక స్టాల్ లాంటిది ఏర్పాటు చేసి ఇందులో ప్రత్యేకంగా చూపిస్తున్నారు. ఈ plastic వలన ఎలాంటి నష్టాలు జరుగుతాయి, plastic వల్ల ఎటువంటి ఉపయోగాలు, అంటే ప్లాస్టిక్తో ఏం తయారు చేయొచ్చు అనే విషయాన్ని కూడా వీరు అవగాహన కల్పిస్తున్నారు. మనతో ప్రస్తుతం ఈ జేడీ ఫౌండేషన్ చెందిన సభ్యురాలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, చెప్పండి, ఈ స్టాల్ యొక్క ఉద్దేశం ఏంటి, అసలు ఏమి విద్యార్థులకు ఎటువగా ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారు?
ఇది ముఖ్యంగా ఏంటంటే పల్లెల్లో, పట్టణాల్లో plastic వాడకం అనేది ఎక్కువైపోయిందండి. సో, దాన్ని నియంత్రించడానికి మనం ప్రజలందరిలో అవగాహన తీసుకురావడానికే మెయిన్ ఉద్దేశం ఈ స్టాల్ అంతా మనది. ఇదంతా ఏంటంటే plastic మనం రీయూజ్ చేసుకోవచ్చు. వేస్ట్‌గా పడేసి ఆహ్, డ్రైనేజీలు నింపడం, సీస్‌లో పడేయడం, సముద్రాల్లో పడేయడం, రోడ్డు పక్కన పడేయడం ఇదంతా చేస్తుండటం వల్ల ఏంటంటే మనకి ఇక్ ఇకో అంతా చాలా డ్యామేజ్ అవుతుంది. సో, అలా కానివ్వకుండా మనం వేస్ట్ ఔట్ ఆఫ్ బెస్ట్ ఎలా తయారు చేసుకోవాలి? నెక్స్ట్ పిల్లలకు ఒక అవగాహన ఎలా తెప్పించాలి? రేపర్స్ అనేవి ఎక్కడ పడితే అక్కడ పడేయడం. ఈవెన్ మేము డస్ట్‌బిన్‌లో పడేయడం కూడా ఎంకరేజ్ చేయట్లేదండి. ఒక బిన్ పెట్టి, ఒక బాటిల్ బిన్ అంటే ఒక బాటిల్ పెట్టి అందులో ప్లాస్టిక్‌వి రేపర్స్ ఇవన్నీ పడేయించి పిల్లల చేత అది ఫిల్ అయిన తర్వాత దాంతో ఏదైనా ఒక యు ఉపయోగకరమైన వస్తువు ఏదైనా తయారు చేపిస్తున్నాం అనమాట. ఇదంతా ఈకో ఫ్రెండ్లీ మూవ్‌మెంట్ అంతే. ఇది జేడీ లక్ష్మీనారాయణ గారి చేత స్థాపించబడిందనమాట. ఇంకోటేంటంటే మనం ఏ ఎక్కడికక్కడ డీఫారెస్టేషన్ అయిపోతుంది. చెట్లు అన్నీ కొట్టేయడం ఇలాంటివి జరుగుతుంది. సో, అలాంటి చోట్ల సీడ్ బాల్స్ అని విత్తనాలు మట్టిలో చుట్టి బాల్స్‌లా తయారు చేయించి పిల్లలతో అవి ఇలా ఖాళీ ప్రదేశాలు ఎక్కడైతే మొక్కలు, చెట్లు తక్కువగున్నాయో అక్కడ పిల్లల చేత ఆటిల్ని బాల్‌లాగా విసిరేపిచ్చి చేస్తే అవి రెయినీ సీజన్ అప్పుడు మనకి పెద్ద పెద్ద చెట్లు చు ఫస్ట్ చిన్న మట్లు మొక్కలొస్తాయి. తర్వాత పెద్ద చెట్లవుతున్నాయి. అలా మనం ఏంటంటే గ్రీనరీ గూడా పెంచుతున్నాం. తర్వాత ఆహ్, రెయిన్ వాటర్ అంతా హార్వెస్టింగ్‌కి పనికొచ్చేలాగా ఇంకుడు గుంటలనేవి తీపిస్తున్నామండి. అది.
సో అంటే plastic వ్యర్థాల నుంచి ఏమి తయారు చేయొచ్చు అనే విషయాలు మీరు చెప్పారు. ఏం తయారు చేయొచ్చు జనరల్గా?
ఇంకా ఇంత అంత అని లేదండి. చాలా తయారు చేయొచ్చు. ఆహ్, సపోజ్ ఒక plastic వాటర్ బాటిల్ నుంచి బర్డ్ ఫీడర్ అనేది తయారు చేయొచ్చు. ఒక plastic బాటిల్ నుంచి మనం ఇంట్లో వాడుకునే చిన్న చిన్న వస్తువులు లైక్ ఆహ్, సోప్ కేస్ అని, లేదా మొక్కలు నాటుకోవచ్చు. చిన్న చిన్న గ్రీ ఏమంటారు వీటిల్ని, ఆకుకూరలు ఇలాంటివన్నీ పండించుకోవచ్చు. నెక్స్ట్ చిన్న చిన్న మోడాలు తయారు చేసుకోవచ్చు. ఆటిల్ని ఫిల్ చేసి బ్రిక్స్‌లా వాడుకోవచ్చు. ఆహ్, పేపర్ వెయిట్స్ కింద పెట్టుకోవచ్చు చిన్న బాటిల్స్ అయితే. అలా చాలా ఉన్నాయండి.
రీసెంట్గా plastic వ్యర్థాలతో రోడ్లు కూడా వేస్తున్నారు.
అవునండి. టీ షర్ట్స్ తయారు చేస్తున్నారు. ఆహ్, ప్యాంట్స్ చేస్తున్నారు. ట ట్రాక్స్ తయారు చేస్తున్నారు. మ్యాట్స్ తయారు చేస్తున్నారు. బ్రిక్స్ తయారు చేస్తున్నారు. అలా కాకుండా ఫుట్‌పాత్‌లో వేసే బ్రిక్స్ గూడా ఔట్ ఆఫ్ plastic తయారు చేస్తున్నారు.
ఓకే. సో ఈ స్టాల్ దగ్గరికి చాలామంది వస్తున్నారు కదా, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవునండి.
మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వాళ్ళ స్పందన ఎలా ఉంది?
చాలా బావుందండి స్పందనయితే. యాక్చువల్‌గా ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆచరణలో పెట్టడం అనేది కొంతమందే పెడతారు. కానీ మన ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఆచరణలో పెట్టడానికే మన ముఖ్య ఉద్దేశం అండి.
చెప్పండి సార్.
సార్ని నేను ఎక్కువ ఫాలోవర్నండి. సార్ చెప్పిన అన్ని ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తుంటా. ఈ కాన్సెప్ట్ మరీ మరీ బాగా నచ్చింది. నేను plastic ని అసలు అవాయిడ్ చేస్తుంటా. మార్కెట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు కవర్లు ఇచ్చినా నేను వాటిని నేను యాక్సెప్ట్ చేయను. చాలా జాగ్రత్తగా మేము వాడతామండి. సార్ చెప్పింది అన్ని రకాలుగా పర్యావరణానికి ఇది మొదటి మెట్టిది. దానివల్ల చాలా మనం వాతావరణాన్ని కలుషితం కాకుండా మనం కాపాడుకోవచ్చు.
సార్, ఈ plastic వ్యర్థాలు మన దైనందిన జీవితంలో భాగం అయిపోయినాయి. సో వాటిని నివారించడంలో భాగంగా స్టాల్ని ఏర్పాటు చేస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
అవునండి. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ వే వే ఆఫ్ థింకింగ్ చాలా ఉందండి. అందరికీ తెలిసిన సబ్జెక్టే, కానీ ఎవరికి ఐడియా రాదు ఇలా రావడానికి. ఇది చూసి నే నేర్చుకుంటే చాలా ఫ్యూచర్లో చాలా మందికి ఉపయోగపడుతుందండి. మనం ప్రకృతికి సాయం చేసిన వాళ్ళు అవుతామండి.
ఇప్పుడు ఏదైతే పాల ప్యాకెట్ కవర్ కానివ్వండి,
పాల ప్యాకెట్ పాల ప్యాకెట్లు అవనివ్వండి, చాక్లెట్ ప్యాకెట్లు అవనివ్వండి, ప్రతి దానికి ఇప్పుడు వస్తున్న ప్రోడక్ట్లు అన్నిటికీ కూడా ఇలా మైకాతోటి కవర్ చేసి నిల్వ కోసం అని చెప్పేసి, అదే ఎక్కువ రోజులు ఉండడం కోసమనే వాళ్ళు అలాంటి ప్యాకింగ్లు చేస్తున్నారు. అవన్నీ ఏం చేస్తున్నామంటే సింపుల్గా మనం తీసి పారేస్తున్నామండి. కానీ వీళ్ళు చెప్పిన ఐడియా ఇది జనరల్గా అయితే మనకు తెలిసిన ఐడియా, కాకపోతే ఈ ఐడియా రాదు. ఇలా సీసాలో వేసి అలా ఉంచితే అన్నీ ఒకసారి పారేయవచ్చు, లేకపోతే plastic ఒకటికి ఇచ్చేయవచ్చు. అది కూడా మనకు ఒక రకంగా యూజ్ఫుల్ థింకింగ్. కానీ మనకు మనకంటూ మనకు రాదు. ఈ దీన్ని చూసి మేము నేర్చుకున్నామండి.
సో జనరల్గా ఇప్పుడు బయటపడేయడం వల్ల పశువులు ఇవన్నీ కూడా తింటూ ఉంటాయి సార్, గమనించారు సార్ మీరు?
అవునండి. ఆ పశువులు అవి తినకుండా మనం వాళ్ళని ఆ ప్రాణులను రక్షించడం వల్ల కూడా చాలా మందులు భాగస్వాములు అవుతున్నాం. అంచేత అన్ని విధాల ప్రకృతికేటి, పశువులకేటి, మనకేటి, మొత్తం అన్నిటికీ కూడా బాగుందండి.
ఈ visakhapatnamలో ఈ ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్లో ఒక చక్కని మేళాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. అది ఈరోజు నా నేను కూడా నా ఫ్యామిలీతో రావడం జరిగింది. మేమైతే చాలా ఎంజాయ్ చేశాము. నేనే కాదు, మొత్తం నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని చాలా ఇష్టపడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా హెవీ రషెస్ కూడా ఉన్నాయి. ఈ రోజుల్లో ఈ కెమికలైజేషన్ అయిపోయి, పెస్టిసైడ్స్ అయిపోయి, అట్మాస్ఫియర్కి ఎన్నో రకరకాల ఇబ్బందులు కలగజేసినటువంటి వాతావరణంలో ఈ ఫౌండేషన్ వాళ్ళు ఇలాంటి స్టాల్ని ఇక్కడ పెట్టడం అన్నది చాలా శుభపరిణామం. ఈ స్టాల్లో కూడా వాళ్ళు చాలా డీటెయిల్డ్గా మొత్తం అంతా చెప్పున్నారు అంతాను. ఇదంతా కూడా ప్రజలకి చాలా ఉపయోగకరం. కాబట్టి ఈ స్టాల్కి వచ్చేటటువంటి వాళ్ళు, మేళాకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఈ స్టాల్ని ఒకసారి విజిట్ చేసి మీ యొక్క సూచన సలహాలని, సూచనల్ని, మీ యొక్క అభిప్రాయాలను కూడా తెలియజేస్తారు. సో నేనైతే చాలా హ్యాపీ అవుతున్నాను. Thank you, thank you very much.
Sir, ఇప్పుడు జనరల్గా plastic మనం రెగ్యులర్గా వాడేస్తున్నాం తెలుసో తెలియకో. సో దానివల్ల చాలా నష్టాలు ఉన్నాయి.
అవునండి, అవును,
అంటే బయట పడేస్తే అవి పశువులు కూడా తినేస్తుంటాయి, అవి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది.
అవునండి, అవును, అవునండి,
సో plastic నిరోధించడంలో భాగంగా వీళ్ళు ఈ స్టాల్ని ఏర్పాటు చేశారు.
అవునండి, అవును.
సో మీరు ఏం చెప్తారు సార్?
అందుకోసమే నేను ఇది చూసి సర్ప్రైజ్ ఇచ్చాను, చూశాను. చూశాక నా మనసులో అయితే ఏదైతే ఉందో అలాంటిదే ఇక్కడ వీళ్ళు ఈ ఫౌండేషన్ ఉంది, జేడీ ఫౌండేషన్ కదండి, జేడీ జేడీ ఫౌండేషన్ అని ఉంది. నేనైతే చాలా హ్యాపీ అయ్యాను. అందుకనే నేను ఇందులో ఈ యొక్క దీంట్లో ఇంటర్వ్యూలో కూడా పాల్గొనడం జరిగింది. ఇది not only visakhapatnam, మొత్తం అంతా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. దీన్ని ఈరోజు ఈ మేళాని సందర్భంగా తీసుకొని ఈ ఫౌండేషన్ వాళ్ళు ఈ ఈ ప్రజల సమక్షంలో ఇలాంటి అవేర్నెస్ క్యాంపు లేకపోతే ఈ ప్రోగ్రాము అన్నది పెట్టి పర్సన్ టు పర్సన్ వీళ్ళంతా కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. అదైతే చాలా ఉపయోగం అండి. Thank you, thank you very much.
చెప్పండి, మీరు స్టాల్లో చూసారు plastic నివారించడంలో భాగంగా దీన్ని పెట్టారు కదా, మీరు ఏం నేర్చుకున్నారు?
అంటే వేస్ట్ వె మెటీరియల్స్ నుంచి బెస్ట్ మెటీరియల్స్ చేయడం చూసాం. హ్మ్. వాటర్ బాటిల్స్ అవి యానిమల్స్‌కి హార్మ్ కల్పిస్తాయి కాబట్టి వాటిలతోటి వస్తువులు తయారు చేయడం అవి చూసాం.
సో అంటే ఏం చేయొచ్చు, ఏం కూడదు, చేయకూడదు అనే విషయాలు కూడా తెలుసుకున్నారు.
ఆ!
ఏం చేయకూడదు అనుకుంటున్నారు?
తెలుసుకున్నా. అంటే అవి వేస్ట్‌గా పడేయడం కన్నా మంచిగా చి టీపాయ్‌లు ఇలాంటివి కూడా చేశారు. అవి ఇంట్లో కూడా ఉపయోగించుకునే విధంగా చ.
దాన్ని మలిచారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా జేడీ ఫౌండేషన్ plastic వినియోగంపై అవగాహన కార్యక్రమం ప్రత్యేక స్టాల్ని ఏర్పాటు చేసింది. సో ఈ స్టాల్లోకి వచ్చి సందర్శించిన వారందరూ కూడా plastic వలన జరిగే నష్టాలను కూడా తెలుసుకుంటున్నారు. సో అంతేకాకుండా ప్రత్యేక ఒక సెల్ఫీ బోర్డును కూడా పెట్టారు, నేను ఛాలెంజ్ స్వీకరిస్తున్నాను అని. అంటే పర్యావరణానికి హాని తలపెట్టకుండా తన వంతు భాగస్వామ్యంలో తానేం చేయబోతున్నాడనే విషయాలను తెలిపేలా ఈ బోర్డు కూడా ఉంది. సో ఇక్కడికి వచ్చిన వారంతా కూడా ఎంతో అవగాహన పొందుతున్నారు. ఇది ఇక్కడ ఈ స్టాల్ యొక్క ఉద్దేశం. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.